Hi everyone, welcome to Legend YouTube channel and Legend online classes. So ఈరోజు వచ్చేసి గ్రూప్ 1 ఫలితాలకు సంబంధించినటువంటి ఒక అప్డేట్ రావడం జరిగింది. గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామ్ రాసి ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకు 10 రోజులలో 1:2 ప్రకారంగా లిస్ట్ ఇవ్వబోతున్నట్టుగా టీజీపీఎస్సి ఒక న్యూస్ను విడుదల చేయడం జరిగింది. So at the same time విఆర్ఓలకు సంబంధించి వెరీ వెరీ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మేము ఆల్రెడీ ఎగ్జామ్ రాసే వచ్చాము, ఇప్పుడు మళ్ళీ ఎగ్జామ్ పెట్టుడు అనేది ఏంటి, మేము లక్షలాది మందితో పోటీపడి రిక్రూట్మెంట్ ద్వారా వచ్చిన వాళ్ళం, మళ్ళీ మా సంస్థలో మమ్మల్ని పంపడానికి ఎగ్జామ్ పెట్టడం అనేది మమ్మల్ని అవమానించినట్లే అని ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మాకు ఎగ్జామ్ లేదు, మా మాతృ సంస్థలోకి మమ్మల్ని తీసుకోండి అనేది ఒకటి. నెక్స్ట్ హాస్టల్ వెల్ఫేర్ వార్డెన్లకు సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి కూడా ఒక న్యూస్ వచ్చింది. అట్ the same time ఎంతో కాలంగా క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు వస్తాయని అనుకున్నప్పటికీ సో ఎస్సీ వర్గీకరణ పేరుతోటి నోటిఫికేషన్లు క్యాలెండర్ లాగాయి. సో అక్టోబర్ తర్వాత నవంబర్, డిసెంబర్, జనవరి ఏ నోటిఫికేషన్ రాలేదు. సో ఇప్పుడు ఆ అంశం క్లియర్ అయినట్టుగానే అని కూడా ఒక పెద్ద కథనం అయితే రావడం జరిగింది. సో ఒక్కొక్క దాన్ని మనం డీటెయిల్గా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ ఒకసారి చూసినట్లయితే తెలంగాణలో JLM notification first come first రాబోయే నోటిఫికేషన్. ఒకవేళ ఎస్సీ వర్గీకరణ పూర్తి అయితే జేఎల్ఎం నోటిఫికేషనే ముందు రావడానికి అవకాశం ఉంటుంది. సో దానికి సంబంధించినటువంటి కోర్సు జస్ట్ 700 రూపీస్కే, సో యాప్లో 700 రూపీస్కే కోర్స్ అవైలబుల్లో ఉంది. ప్లే స్టోర్లోకి వెళ్ళి lezend classes app download చేసుకొని మీరు కోర్సును పర్చేజ్ చేయొచ్చు. నెక్స్ట్ గ్రూప్ డికి సంబంధించినటువంటి కోర్సును మనం యాప్లో అవైలబుల్లో ఉంచాం. సో ఆ క్లాసులు మీరు డౌన్లోడ్ చేసుకొని కూడా చూడొచ్చు. సో 24/7 మీ ఇష్టం ఉన్నప్పుడే వినొచ్చు. అట్ the same time త్వరలో రాబోయేటువంటి ఎస్ఐపిసికి సంబంధించినటువంటి ఫుల్ లెంత్ క్లాసులు మన యాప్లో ఉన్నాయి. సో యాప్లో ఎస్ఐపిసి క్లాసులు ఉన్నాయి. సో వీటిని కూడా మీరు యాప్లో నుండి తీసుకోవచ్చు. 6 months validity తోటి క్లాసులు అవైలబుల్లో ఉన్నాయి. ఏపీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీకోసం ఎస్ఐ కానిస్టేబుల్ ఎవరైతే ప్రిలిమ్స్ క్వాలిఫై ఉన్నారో మీకు కూడా క్లాసులు అవైలబుల్ ఉన్నాయి, వాటిని కూడా ఉపయోగించుకోవచ్చు. ఇక ఈరోజు ఉన్నటువంటి అప్డేట్లోకి వెళ్ళినట్లయితే మనం సో ఈరోజు వచ్చినటువంటి అప్డేట్ ఇది మీకు అవపడుతున్నా అవపడకపోయినా నేను దాని గురించి క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. సిసిఎల్ఏ ఎంఆర్ఓపిడి మకరంద్కి వినతిపత్రం సమర్పించినటువంటి గ్రామ రెవెన్యూ అధికారుల సంక్షేమ సంఘం బాధ్యులు మళ్ళీ పరీక్షలు మమ్మల్ని అవమానించడమే విఆర్ఓ సంక్షేమ సంఘం, విఆర్ఓల సంక్షేమ సంఘం. సో ఈ న్యూస్ ఏమొచ్చిందని చూస్తే 2 దశాబ్దాలకు పైగా ఉద్యోగంలో చేస్తున్నటువంటి విఆర్ఓలు మళ్ళీ పరీక్షలేమిటి? ఉద్యోగుల చరిత్రలో లేని చర్య ఇది. 26 సంవత్సరాలుగా ఒక్క ప్రమోషన్ కూడా పొందలేకపోయామని బాధ వెంటాడుతూనే ఉందని తెలంగాణ గ్రామ రెవెన్యూ అధికారుల సంక్షేమ సంఘం రాష్ట్ర కమిటీ అధ్యక్షులు గరికే ఉపేంద్రరావు, ప్రధాన కార్యదర్శి లక్ష్మణ నరసింహులు ఆవేదన వ్యక్తం చేశారు. పూర్వ విఆర్ఓలను రెవెన్యూ వ్యవస్థలోకి తీసుకునే కీలకమైన అంశంలో పరీక్షా విధానంతో తీసుకోవాలని ప్రభుత్వం సూచన చేయడం ముమ్మాటికి తమను అవమానించడమే అన్నారు. ఈ మేరకు సంఘం రాష్ట్ర కమిటీ గురువారం హైదరాబాద్లో అత్యవసర సమావేశమైంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లక్షలాది మందితో పోటీపడి ప్రభుత్వ నిబంధనలకు లోబడి రాత పరీక్ష, మౌఖిక పరీక్షల ద్వారానే నియమించబడ్డామని గుర్తు చేశారు. గత ప్రభుత్వం జారీ చేసిన జీవోలను తప్పుపడతారా అని ప్రశ్నించారు. ఈ అంశంపై రెవెన్యూ మంత్రిని మరోసారి ఆలోచించాలని కోరారు. సో ఇది వాళ్ళు అన్నది, మేము అప్పుడే ఆల్రెడీ ఎగ్జామ్ రాసి వచ్చాం, మళ్ళీ మాకు ఎగ్జామ్ లేదు, మా ఇష్టం ప్రకారంగా మేము దాంట్లోకి వస్తామని ఆన్లైన్ ఫామ్ నింపాం, మా ఎక్స్పీరియన్స్ ప్రకారం మమ్మల్ని తీసుకోండి అనేది విఆర్ఓ. అంటే విఆర్ఓలకు ఎగ్జామ్ పెట్టకుండా తీసుకోండి అనేది వాళ్ళది. ఏది ఇప్పుడు ప్రస్తుతం విఎల్ఓ అని అంటున్నారు కదా, సో దీంట్లో మీకు ఎంతమంది అయితే ఇచ్చారో అంతమందిని తీసుకోమనేది. సో ఇది ఏదేమైనప్పటికీ మరొక 6,000 వరకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఈ కొత్త నోటిఫికేషన్ మాత్రం ఎగ్జామ్ ప్యాటర్న్ ప్రకారం, ఎగ్జామ్ ప్రకారం ఉంటుంది. వీళ్ళది అయిపోయినాక వీళ్ళది ఓన్లీ డిపార్ట్మెంట్ టెస్ట్ మోడల్లో ఎగ్జామ్ పెట్టి వాళ్ళు అటు తీసేసుకుంటారు. సో దాంట్లో మొత్తం మనకు 11,000 వరకు అవసరం ఉన్నది కాబట్టి వీళ్ళు ఒక 5,000 పోయినా ఇంకొక 6,000కు నోటిఫికేషన్ ఛాన్స్ ఉంది. సో ఇక నెక్స్ట్ మరొక అంశాన్ని కనుక చూసినట్లయితే 10, 11న HWO verification, certificate verification. So దీన్ని కనుక చూసినట్లయితే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ 2022 డిసెంబర్ 23న నిర్వహించిన హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పరీక్షలకు హాజరైన అభ్యర్థులకు 10, 11న ఈ నెల మూడో విడత సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించినారు. టీజీపీఎస్సీ సెక్రటరీ గురువారం ప్రకటన విడుదల చేశారు. పూర్తి వివరాలు వెబ్సైట్లో అందుబాటులో ఉంచామని వెల్లడించారు. అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికేట్లతో ఉదయం 10:30 గంటల్లోగా నాంపల్లి హైదరాబాద్ కమిషన్ కార్యాలయంలో చేరుకోవాలని సూచించడం జరిగింది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ న్యూస్ అని చెప్పొచ్చు. సో కొత్త కొలువులకు మార్గం క్లియర్ అయిందని ఇక్కడ న్యూస్ను చూడొచ్చు మనం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ నియామకాల ప్రక్రియకు సంబంధించిన నోటిఫికేషన్ల విడుదలకు అడ్డంకులు తొలగిపోయాయి. వర్గీకరణ ఉత్తర్వులు వెలువడ్డాక కొత్తగా ఉద్యోగ ప్రకటనలు జారీ చేసేందుకు వీలుంటుంది. సో వర్గీకరణ ఉత్తర్వులు ఇంకా మొత్తం కాలేదు. ఏం జరిగింది, ఇంకా జీవో రావాలి, గెజిట్ వస్తే అది అయిపోయినట్టు, అది అయిపోతే లైన్ క్లియర్ అయినట్టు. దీని గురించి ఏం రాశారు, కొత్త కొలువులకు లైన్ క్లియర్. ఏది మనకు ఆల్రెడీ అక్టోబర్ తర్వాత నోటిఫికేషన్ రాలేదు, క్యాలెండర్లో రావాల్సినవి ఉన్నాయి. సో ఫిబ్రవరిది అయిపోయినా మార్చి నుండన్నా అది కంటిన్యూ అయిద్దని చూద్దాం. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ నోటిఫికేషన్ల జారీకి తొలగిన అడ్డంకులు, ప్రభుత్వానికి అందిన ఎస్సీ వర్గీకరణపై వన్ మ్యాన్ కమిషన్ సిఫారసులు, త్వరలో వర్గీకరణకు సంబంధించి ఉత్తర్వులు జారీ అయ్యే అవకాశం, అనంతరం ఉద్యోగ ప్రకటనలకు ఛాన్స్. సో అంటే మార్చ్ అండ్ ఏప్రిల్ నుండి అవకాశం ఉంది అని దీంట్లో ఏం రాశారో కనుక మనం కనుక చూసినట్లయితే ఒకసారి, సో దీన్ని ఒకసారి మనం క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాము. సో రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ నియామకాల ప్రక్రియకు సంబంధించిన నోటిఫికేషన్ల విడుదలకు అడ్డంకులు తొలగాయి. ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ ప్రక్రియలో పెండింగ్లో ఉండడంతో గత కొన్ని నెలలుగా కొత్త ఉద్యోగ ప్రకటనలు వెలువడలేదు. సుప్రీంకోర్టు తీర్పునకు అనుగుణంగా ఎస్సీ వర్గీకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా నియమించిన జస్టిస్ షమీం అఖ్తర్ ఏకసభ్య కమిషన్ ఇటీవల ప్రభుత్వానికి నివేదిక సమర్పించడంగా తెలిసిందే. ఈ నివేదికలోని వివరాలతో కూడిన ప్రకటనను రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టగా ఉభయ సభలు ఆమోదం తెలిపాయి. కాగా వర్గీకరణ సంబంధించిన ఉత్తర్వులు వెలువడిన తర్వాత కొత్తగా ఉద్యోగ ప్రకటనలు జారీ చేసే అవకాశం వీలుంటుంది. సో ఉత్తర్వుల రూపకల్పనపై కసరత్తు జరుగుతుంది. ఎస్సీ వర్గీకరణ సంబంధించి ఉత్తర్వుల రూపకల్పనపై ప్రభుత్వం యాంత్రాంగం కసరత్తు చేస్తుంది. ఎలాంటి న్యాయపరమైన చిక్కులు తలెత్తకుండా ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటుంది. ఇందులో భాగంగా న్యాయ నిపుణుల సలహాలు తీసుకోవడంతో పాటుగా ఉన్నతాధికారులతో ఎస్సీ అభివృద్ధి శాఖ అధికారులు సమీక్షలు నిర్వహిస్తున్నారు. దాదాపు 2 రోజులుగా ఈ అంశంపైనే అధికారులు దృష్టి సారించారు. వీలైనంత త్వరగా ప్రతిపాదనలు రూపొందించి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించేలా చర్యలు వేగవంతం చేశారు. జస్టిస్ షమీం అఖ్తర్ కమిషన్ 2011 జనగణన ఆధారంగా రాష్ట్రంలో ఎస్సీ కేటగిరీలోని 59 కులాలను 3 గ్రూపులుగా వర్గీకరించాలని సూచించింది. గ్రూప్ 1లో 15 కులాలు, గ్రూప్ 2లో 18 కులాలు, గ్రూప్ 3లో 26 కులాలు చేర్చాలని సూచించింది. 4 సిఫారసులు చేయగా ఇందులో 3ంటికి ఆమోదం తెలిపిన రాష్ట్ర ప్రభుత్వం ఒక సిఫారసును మాత్రం తిరస్కరించింది. అదేంటి అని అంటే క్రిమిలేయర్ను. సో ఒక సిఫారసును తిరస్కరించింది. ఉద్యోగ నియామక క్రమబద్ధీకరి అనుసరించేందుకు ప్రాధాన్యత నమూనాను కూడా రూపొందించింది. గ్రూప్ 1లో నోటిఫై చేసి భర్తీ చేయని ఖాళీలను తదుపరి ప్రాధాన్యత గ్రూప్లో అంటే గ్రూప్ 2లో భర్తీ చేయాలని, ఇందులో భర్తీ చేయని ఖాళీలను గ్రూప్ 3లో భర్తీ చేయాలని, అన్ని గ్రూపుల్లో తగిన అభ్యర్థులు అందుబాటులో లేకుంటే ఆ పోస్టులను క్యారీ ఫార్వర్డ్ చేయాలని సూచించింది. సో దీని మీనింగ్ ఏంటి అని అంటే, సో ఎస్సీలో ఇప్పుడు 3 వర్గీకరణలు చేశారు, గ్రూప్ 1, 2, 3. సో ఇక్కడ గ్రూప్ 1లో అభ్యర్థులు లేకపోతే ఖాళీలుంటే గ్రూప్ 2లో ఉన్న అభ్యర్థులతోటి నింపాలి. అంటే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అనేది అది కాదు, జస్ట్ లైక్ ABCD వర్గీకరణ మోడల్లో. సో ఎస్సీ వర్గీకరణను ఏబి బీసీలలో బీసీఏ, బీసీడీ అని చేస్తారు. ఇక్కడైతేనేమో గ్రూప్ 1, 2, 3 అని చేశారు. అంటే ఎస్సీలో మొదటి గ్రూప్లో అభ్యర్థులు లేకపోతే రెండవ గ్రూప్ అభ్యర్థులతో నింపాలి, రెండవ గ్రూపులో అభ్యర్థులు లేకపోతే మూడవ గ్రూప్ అభ్యర్థులతో నింపాలి. ఇంటర్నల్గా ఈ 3 గ్రూపులను నింపాలి, ఏదో ఒక గ్రూపులోకి వెళ్ళేదాకా నింపాలి. ఏ గ్రూప్ పోస్టులు ఆ గ్రూప్లో వాళ్ళతో నింపుతూ ఆ గ్రూపులో సరిపోని క్యాండిడేట్ లేకపోతే నెక్స్ట్ గ్రూప్ నుండి నింపుకోవచ్చు. అది ఏ క్రమం అనేది చెప్పడం జరిగింది. దీంట్లో మరొకటి ఏంటి అని అంటే 3 గ్రూపులలో కూడా సరిపడ క్యాండిడేట్ లేకపోతే ఏవైనా పోస్టులు మిగిలితే వీటిని నెక్స్ట్ నోటిఫికేషన్కు క్యారీ ఫార్వర్డ్ చేయాలి, బ్యాక్లాగ్గా నింపాలి. సో ఇది ABCD, ఇదివరకు ABCD ఉండే ఇప్పుడు దాన్ని 1 2 3 అని ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. దీన్నే SCA, SCB, SCC కూడా అనుకోవచ్చు. సో లేదా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 మూడు గ్రూపులుగా జరిగింది. సో దీనికి ఆల్రెడీ రోస్టర్ ఇచ్చారు. మనం రోస్టర్ మొన్ననే చెప్పాం. గ్రూప్ 1లో 7 అని, గ్రూప్ 2లో 2, 16, 27, 47, 52, 66, 72, 87, 97. సో గ్రూప్ 3లో అయితే 22, 41, 62, 77, 91. సో ఇది వాళ్ళ రిజర్వేషన్ల ప్రాతిపదికన 100 పోస్టులు ఉంటే వీళ్ళకి ఎలా ఇవ్వాలనేది ఇది రోస్టర్. సో ఓవరాల్గా దీని తర్వాత మనకి ఏమర్థమవుతుందని అంటే ఎస్సీ వర్గీకరణకు ఇంకొక జీవో రావాలి, గెజిట్ రావాలి. ఈ గ్రూప్ 1, 2, 3 ఈ విధంగా వర్గీకరించినట్టుగా అనుగుణంగానే రోస్టర్గా జాబ్ వేకెన్సీలు చెప్పాలి. సో దాంతో నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ అయిపోయిన వాటికి ఏం సంబంధం ఉండదు, వచ్చే నోటిఫికేషన్లకి ఇది సంబంధం ఉంటుంది. సో ఇక నెక్స్ట్ చూసినట్లయితే సో ఇక్కడ మరొక న్యూస్ చూడొచ్చు మనం. 10 రోజుల్లో గ్రూప్ 1 ఫలితాలు, 10 రోజుల్లో గ్రూప్ 1 ఫలితాలు. రాష్ట్రంలో 563 గ్రూప్ 1 పోస్టులకు, 563 గ్రూప్ 1 పోస్టులకు నిర్వహించిన ప్రధాన పరీక్షలు మెయిన్స్ ఎగ్జామ్స్ పత్రాల మూల్యాంకనం ముగిసింది, వాల్యుయేషన్ అయిపోయింది. అభ్యర్థులు సాధించిన మార్కుల ఆధారంగా సో 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితా వెల్లడికి టీజీపీఎస్సీ తుది పరిశీలన కొనసాగుతుంది. వారం 10 రోజుల్లో ఫలితాలు వెల్లడించే అవకాశాలున్నాయి. అనంతరం ఆయా అభ్యర్థుల ధృవీకరణ పత్రాల పరిశీలన ఉంటుంది. గ్రూప్ 1 ప్రధాన పరీక్షలకు 21,093 మంది హాజరవ్వగా దీని ప్రకారం ఒక్కో పోస్టు దాదాపు 38 మంది పోటీ పడ్డారు. సో ఈ పోస్టుల నియామకాలు పూర్తయ్యాకే గ్రూప్ 1 అయిపోయినాకనే గ్రూప్ 2 సంబంధించి ఆ తర్వాత గ్రూప్ 3 పరీక్షల ఫలితాలు వెల్లడించాలని కమిషన్ భావిస్తుంది. తద్వారా ఆయా పోస్టుల బ్యాక్లాగ్ లేకుండా అర్హులైన వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించే చర్యలు తీసుకుంటుంది. అయితే గ్రూప్ 1లో మరొకటి ఇక్కడ ఇంపార్టెంట్ ఏం రాస్తారంటే గ్రూప్ 1 ప్రధాన పరీక్ష అభ్యర్థులు సాధించిన మార్కుల వివరాలను టీజీపీఎస్సీ వెబ్సైట్లో పొందుపరచినట్లు ఉద్యోగ ప్రకటనలోనే కమిషన్ పేర్కొంది. 6 పేపర్లో సాధించిన మార్కులను కలిపి మెరిట్ జాబితాతో పాటు ప్రకటించనుంది. సబ్జెక్టుల వారీగా మార్కులను అభ్యర్థుల వ్యక్తిగత లాగిన్లో అందుబాటులో ఉంచనుంది. ఈ మార్కులపై ఎవరికైనా అనుమానాలుంటే, ఈ మార్కుల లెక్కింపుపై సందేహాలుంటే రీకౌంటింగ్ ఆప్షన్ కల్పించనుంది. 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితా వెల్లడించిన 15 రోజుల్లోగా అభ్యర్థులు ఒక్కో పేపర్కు 1000 రూపాయలు చెల్లించి రీకౌంటింగ్ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. ఎవరికైనా డౌట్ ఉంటే మార్కుల మీద, మార్కులు మెరిట్ జాబితాను అభ్యర్థి యొక్క ఎవరెవరైతే ఎగ్జామ్ రాస్తారో వాళ్ళ లాగిన్లో ఉంచుతారు. ఆ లాగిన్ అంటే మన hall ticket number, date of birth కొడితే మన లాగిన్లో పేపర్ వస్తుంది. ఆ వాల్యుయేషన్ మీద మీకు ఏమైనా డౌట్ ఉంటే మీ మార్కుల మీద not revaluation, రీకౌంటింగ్కు ఛాన్స్ ఉంది. రీకౌంటింగ్ ఎంత కట్టాలి అని అంటే 1000 రూపాయలు పే చేయాలి. మొత్తం పేపర్లకు కాదు, ఒక పేపర్ ఈచ్ పేపర్కి. సో దాని తర్వాత ఇది వితిన్ 15 డేస్లో ఇది జరగాలి. 15 డేస్ తర్వాత ఆటోమేటిక్గా రిజల్ట్ వచ్చేస్తుంది, ఫైనల్ కూడా అవుతుంది. ఇది గ్రూప్ 1 సంబంధించినటువంటి అప్డేట్. సో ఓవరాల్గా గ్రూప్ 1 రిజల్ట్స్, దీని తర్వాత 10-15 రోజులకు గ్రూప్ 2, దాని తర్వాత 10-15 రోజులకు గ్రూప్ 3, అంటే మార్చ్ ఎండింగ్ వరకు ఇది వస్తుంది. ఏప్రిల్లో కొత్త నోటిఫికేషన్ సంబంధించినటువంటి సమీకరణ జరుగుతుంది టీజీపీఎస్సీ నుండి. మే నుండి నోటిఫికేషన్లు ఇస్తాం అని చెప్పి ఆల్రెడీ టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం గౌడ్ గారు చెప్పడం జరిగింది. సో మే నుండి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే, సో మీ గ్రూప్ 2 క్లాసులు కానీ, ఎస్ఐ కాన్స్టేబుల్ క్లాసులు కానీ, ఆర్ఆర్బీ క్లాసులు కానీ, జేఎల్ఎం క్లాసులు కానీ ప్లే స్టోర్లో నుండి lezend classes app download చేసుకోండి. దాంట్లో అవైలబుల్లో ఉన్నాయి. సో క్లాసులు బాగా ఉంటాయి, మంచిగా వినండి, నోట్స్ రాసుకోండి, లాంగ్ టర్మ్ ప్రిపరేషన్లో ఉండండి, విజయం సాధించండి. Wish all the best, good luck.